సామెతల గ్రంథం పద్దెనిమిది అధ్యాయం మాట చదువుతాం. విస్తారమైన మాటలలో దోషముండక మానదు. విస్తరించి మాట్లాడుట ద్వారా ఆ మాటలు ఉన్నటువంటి దోషమే పరిసయ్యుని అనీతిమంతుడిగా తీర్చబడినట్లుగా చూస్తాం. పిరా క్లుప్తంగా అవసరమైనటువంటి మాటలే మాట్లాడినటువంటి సుంకరి నీతిమంతుడిగా తీర్చబడినట్లుగా చూస్తాం. కాబట్టి ప్రసంగి రెండవ అధ్యాయం ఇరవై ఆరులో వచ్చినటువంటి నిరర్ పలుకబడిన మాటలలో నిరర్ధకమైన మాటలు అనేకములుండును అని రాయబడి ఉన్నది. కాబట్టి నీవు మాట్లాడేటప్పుడు ఎట్లా ఉండాలంటే నీ మాటలు కొద్దిగా ఉండాలి. దేవుడు ఆకాశం అందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు కాబట్టి నీ మాటలు కొద్దిగా ఉండవాలి. ఇలా కొద్దిగా మాట్లాడినటువంటి మాటలు మాట్లాడిన సుంకరి పరిశుద్ధుడిగా తీర్చబడినట్లుగా చూస్తాం. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళని చెప్పుచున్నాను. ఇలా విస్తారంగా మాట్లాడినటువంటి మాటలున్న దోషము పరిసయ్యుని అపరాధిగా తీర్చగా, కొద్దిగా రెండే మాటలు మాట్లాడినటువంటి సుంకరిని దేవుడు నీతిమంతుడిగా తీర్చినట్లుగా చూస్తాం.